Revanth Sarkar గ్యారంటీ కార్డు ఇది. ప్రతి నెల మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మంది రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం, నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షల చొప్పున కేటాయింపు, రెండు వందల యూనిట్ల వరకు పేదలకు ఉచిత విద్యుత్తు, మహాలక్ష్మి పథకం ద్వారా రెండు కోట్ల మందికి ఉచిత బస్సు ప్రయాణం, పేదలకు ఐదు వందలకే వంట గ్యాసు, ఇరవై రెండు నెలల్లో ఆరు లక్షల కొత్త రేషన్ కార్డుల జారీ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కేటాయింపు, నాలుగు వేల ఒక వంద కోట్లతో మూసీకి పునర్జీవనం, మెట్రో రెండో దశ విస్తరణకు ప్రణాళిక, పదిహేను వేల ఎకరాలు కాపాడి ముంపు సమస్యకు పరిష్కారం చూపిన హైడ్రా, ఏడు వందల యాభై ఆరు చదరపు కిలోమీటర్లలో భారత్ futurecity నిర్మాణం, అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, బీసీ కులగణన పూర్తి చేసి చారిత్రాత్మక నిర్ణయం, మూడు లక్షల కోట్ల విదేశీ పెట్టుబడుల ఆకర్షణ, రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణంతో మారనున్న Hyderabad రూపురేఖలు, రాష్ట్రంలోని ఆలయాల కోసం ఐదు వందల కోట్ల ప్రత్యేక నిధి కేటాయింపు, ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ, సన్నాలకు క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ చెల్లింపు, మహిళా పొదుపు సంఘాలకు పంతొమ్మిది వేల కోట్ల రుణాలు, పన్నెండు వేల కోట్ల raitubharosa నిధుల పంపిణీ, వరంగల్ విమానాశ్రయానికి గ్రీన్ సిగ్నల్, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ.